నాన్నగాళ్ళ అమ్మగాళ్ళ? అమ్మమ్మ తాతగాళ్ళ నానమ్మ గాళ్ళ?
అందరూ.
ఇద్దరునా? అయితే నానమ్మ వద్దా?
ఇడ్లీ.
రెండు వద్దా?
ఇడ్లీ.
వడగాళ్ళ పూరి గాళ్ళ? పూరి. పూరి పొంగల్ గాళ్ళ దోశ గాళ్ళ?
తినవా? దోశ అంటే ఇంక ఏం వద్దు. హాయ్ ఫ్రెండ్స్, మేము mahabalipuram beach కి వెళ్ళాం కదా. అక్కడ టికెట్స్ తీసుకునే లోపల ఆద్య వాళ్ళ అత్త వాళ్ళ బావ ఆద్యాన్ని అన్ని క్వశ్చన్స్ అడిగారు ఫన్నీగా. తర్వాత ఇది beach అన్నమాట. లోపల ఇది హార్స్ హార్స్ రైడింగ్ కూడా ఉంటుంది beach లో. మేము beach లో బాగా ఎంజాయ్ చేసిన తర్వాత kanchi కి వెళ్ళాము. ఇది kanchi కామాక్షమ్మ టెంపుల్. పరమశివుడు ఏకాంబరేశ్వర స్వామి గుడిలో నందీశ్వరుడు. ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది అక్కడ కూడా. ఇక్కడ వచ్చేసి గోడకి లింగము బాగుంది, అందుకే ఫోటో తీశాను.
ఉంటుంది. పోవాల మనం. అది కొంచెం దూరమే.
ఇది kanchi కామాక్షమ్మ టెంపుల్. నచ్చితే లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.